ఆది అంతం లేనివాడైనా, నిత్యము జీవించేవాడైనా, యుగ యుగములు ఈ సృష్టి సృష్టింపక మునుపున్నారు, సృష్టి సృష్టించారు, సృష్టి అంతమైనా సరే ఆయన అంతము కాని దేవుడు, మారని దేవుడు. ఆయన బిడ్డలందరూ ఆయన సంతోషం ఉండాలని ఆయన ఆ యొక్క సంతోషాన్ని విడిచిపెట్టి ఈ లోకంలోకి వచ్చినారు. ఎందుకు వస్తున్నా? ఆ సంతోషం నిన్ను నన్ను తీసుకెళ్ళాలని. మనం ఏమనుకుంటామంటే యేసుప్రభు దగ్గరికి వస్తే దీవెనలు వస్తాయి, యేసుప్రభు దగ్గరికి వస్తే కరువు పోద్ది, అప్పులు తీరుతాయి, ఉద్యోగాలు వస్తాయి, బిడ్డలు పుడతారు. భూ సంబంధమైన మనుషులు భూ సంబంధమైన ఆశలు ఉంటాయి సోదరులారా. ఆత్మ సంబంధులకు ఆత్మీయ విషయంలో మనసులు ఉంటాయి. ఆ మనుషులు దేవునితో సహవాసం చేయడానికి ఇష్టపడతారు కానీ పోగొట్టుకోరు. దేవుని ప్రేమ, దేవుని శక్తిని అర్థమైనప్పుడు ఆయన నన్ను ఎంత ప్రేమించినారు, సమస్త వచ్చి ఇక్కడికి వచ్చి నన్ను ఆయన దగ్గర కూర్చోబెట్టుకుని తీసుకెళ్తారు. వస్తున్నారు, వచ్చినాడు. వచ్చి ఏం చేసినారు? ఆయన కార్యములు జరిగించి విశ్వాసంలో స్థిరపరిచినారు. విశ్వాసం ఎప్పుడైతే వచ్చిందో ఆయన మన దగ్గర, ఆయన దగ్గర మనం కూర్చోవాలంటే యెషయా గ్రంథము 35వ అధ్యాయంలో అపవిత్రులు పోకూడని మార్గం, అది పరిశుద్ధ మార్గం, అపవిత్రులు పోకూడని మార్గం. ఆయన నా సన్నిధి పరిశుద్ధ స్థలము. ఆ పరిశుద్ధ స్థలంలో ఉండుట కొరకు మనుషులు పనికిరాడు. ఎందుకని పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిపోయినాం. పాపి పరలోకంలో ఉండటానికి వీలేదు. పాపంని ప్రేమించి పాపం నుంచి విడుదల చేయడానికి ప్రభు వచ్చినాడు. అయితే పాపి పాపం నుంచి విడుదల పొందాలంటే రక్తం చిందింపడాలి. ఈ రక్తం ఏ రక్తం పడితే ఆ రక్తం చిందింపబడిన పాపము ఆ నీతి నిలవదు, ఆ పరిశుద్ధత నిలవదు. కనుకనే ధర్మశాస్త్రంలో గువ్వలను, పావురములను, కోడెలను, గొర్రె పొట్టేలను వధించినారు. కానీ ఆ పాప క్షమాపణ రాగానే మళ్ళా పాపం చేస్తూ ఉంటాడు. కనుకనే ఈ పాపిని అలాగే తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టుకోలేడు. కనుక పాపం నుంచి విడుదల చేయడం కొరకు ఆయన ఈ లోకంలోకి వచ్చినాడు. ఆయన మాట మనుషులు వినాలి. ఆయన వచ్చినారు. ప్రేసలరా, దేవుని బలిపీఠం మీద బలైపోయినాడు. ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల, తనకున్న సమస్యలు ఇచ్చి ఒక కంపు గుట్టే పాపంలో కుళ్ళిపోయి కంపు గుడుతూ అసమానత ఉండి బంధింపబడి ఊపిరి దిగబడిపోయిన నన్ను ప్రేమించి నా కొరకు ఆయన బలైపోయినాడు.
నా కొరకు బలైపోయి ఆ పుణ్య రక్తంలో నా పాపను కడగటానికి వచ్చినాడు. కనుక నేను ఆ రక్తంలో కడుక్కుంటాను. రక్తం ప్రవహిస్తుంది, కానీ నువ్వు ఆ రక్తం ద్వారా కడుక్కోవాలి. ప్రక్కన కాలువ ఉంటుంది, నది ఉంది, కృష్ణానది. ఆ నదిలోకి దిగితే నీవు శరీరం శుద్ధీకరింపబడుతుంది, బాగు అవుతావు, కడుక్కుంటావు, ఆ మురికంతా కడిగేసుకుంటావు, బురద కడిగేసుకుంటావు. కానీ నీ కాళ్ళకు బురద ఉంది, నది వచ్చి నీ కడిగిద్దా? మీకు అదే స్నానం చేపించిద్దా? మీ బురద కడిగిద్దా? కడగదే. క్రీస్తు రక్తం నీకు ప్రవహిస్తుంది, కానీ రక్తం నిన్ను కడగదు, గుర్తుపెట్టుకో. ఆయన యొక్క ఆ ప్రేమను అర్థం చేసుకుని ఆ రక్తం కడగబట్టడానికి వెళ్ళి నిన్ను అక్కడికి వెళ్ళిన తర్వాత నీ జీవితాన్ని చెప్పాలి. ఏమైనా ప్రభువా, నా జీవితం ఇది. ఏముంది? ఒక్కొక్క మనిషిలో ఒక్కొక్క పాపం ఉంటుంది. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు. రెండవదిగా చూసినట్టు పిత్తం పెత్తరంలోంచి వచ్చే రక్తం కూడా మనలో ఉంటుంది. ఇవన్నీ కడగబడకపోతే ఆయనతో వెళ్ళ. ఎందుకంటే ఆయన ప్రేమమయుడు, ఆయన సమాధానకర్త, ఆయన సాత్వికుడు, ఆయన దీర్ఘశాంతము గలవాడు, ఆయన మనుషుల కొరకు ప్రాణం పెట్టేవాడు. ఆయన స్వభావంలోకి మనం వెళ్తేనే ఆయన ప్రక్కన కూర్చుంటాం. కానీ ఆయన దగ్గరికి ఆయన స్వభావంలోకి మారకుండా ఆయనలోకి వెళ్ళలేం. కనుక ఆయన వచ్చారు. వచ్చి నీ కొరకు నా కొరకు బలి అయినాడు. మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన నలుగ కొట్టబడెను. యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో ప్రియ సోదరులారా, అక్కడ చూడండి ఒకసారి దయచేసి. మన అతిక్రమ క్రియలను బట్టి
అతడు గాయపరచబడెను,
అతడు గాయపరచబడెను,
మన దోషములను బట్టి నలగగొట్టబడెను,
మన దోషములను బట్టి నలుగొట్టబడెను.
మన సమానార్థమైన శిక్ష అతని మీద పడెను.
ఎందుకు? ఎందుకు మనం అతిక్రమలు చేశాము? ఇదిగో ప్లేసు, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిది. మనలో ప్రతివాడు ఎందుకు చెడిపోయాం? ప్రతి వాడు తనకి ఇష్టమైన త్రోవ తిరిగింది. అయితే దేవుడు అంటున్నాడు, ఆయన రెక్కలకు పదిలపరుస్తాయి. మహోన్నతి రెక్కల సాటు నివసించేవాడు అందరినీ ఆయన రెక్కల పదిలపరచాలని పిలుస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమతో పిలుస్తున్నాడు, రండి, మీ కొరకు నేను సమస్తం త్యాగం చేసినాను, నా రెక్కల క్రిందకి రండి, నన్ను వెంబడించండి, నేను మిమ్మల్ని తీసుకెళ్తాను. అందుకు వచ్చాను. ఆయన రెక్కల కిందకి వెళ్ళాలి. ఆయన రెక్కలు క్షేమం ఇస్తాయి, ఆయన రెక్కలు ఆరోగ్యం ఇస్తాయి. ప్రియ సోదరుడా, ఆ రెక్కల కింద జీవించేవాడు క్రొవ్విన దూడలు గంతులు వేసినట్లు గంతులు వేస్తారు. ఆయన యందు భయభక్తులు కలిగిన వానికి సంతానం దేవుడు ఆశీర్వదిస్తాడు.
అయితే ఆయన నామము బలమైనదని అర్థం చూసుకుంటే, యెహోవా నామము బలమైన దుర్గము, నీతి మంతులు అందులో ప్రవేశించి సురక్షితముగా ఉండరు. నీతి మంతుడు ఎక్కడికి వెళ్తాడు? అందరూ వెళ్ళటానికి వీల్లేదు. నేను నీళ్ళ మునిగి వెళ్తాను లేదు. సోదరా జాగ్రత్త. ఏ సేవకుని మాటలు, ఏ బోధకుని సువార్త మీకు అవసరం లేదు. నీవు నిన్ను జీవించడానికి ఇచ్చినాడు దేవుని యొక్క గ్రంథమును. ఈ గ్రంథమును ధ్యానం చేస్తూ ఈ గ్రంథం ప్రకారం నడిస్తే ధన్యుడు నీవు. ప్రియ సోదరుడా, ఆయన పిలుస్తున్నాడు. చూడండి, కోడి ఉన్నది, తన పిల్లలు కేకేస్తూ ఉంటుంది. పిల్లల్ని కూడా విశ్వసించి నమ్మిన పిల్లల్ని ఏం చేస్తుంటే తల్లి కిందకు వస్తున్నా, తల్లి రెక్కల కింద ఉంటే నాకు ఎలాంటి బాధ ఉండదు, ఎలాంటి శోధనలు రావు, శ్రమలు రావు. నా తల్లి రెక్కల కింద ఉంటే ఆమె నన్ను పిలిచి బయటికి పిలిచి మేత పెట్టింది నోట్లో, కానీ నా తల్లి రెక్కల కిందకు ఉంటాను. జ్ఞానం గల పిల్ల తల్లి రెక్కల కిందకు వస్తుంది. జ్ఞానం లేని పిల్ల వెళ్ళి ఇష్టత ప్రతి వారు తనకిష్టమైన మార్గమును తొలగిరి. ఇష్టమైన మార్గం ఏంటంటే ఆమె చెప్పేది ఏంటంటే, ఆయన మాట ఏంటంట, వెళ్తాను నేను, నా ఇష్టము, నేను బ్రతకగలను, నేను జీవించగలను, నేను జయించగలను. అయితే ఏ మనుషుడు తనను తాను కాపాడుకోలేడు, ఏ మనుషుడు తన రక్షణ తను కాపాడుకోలేడు. గుర్తుపెట్టుకో ప్రియ సహోదరుడా. వెళ్ళిపోయి కూర్చుంది అక్కడ, కూర్చుని మేత మేస్త గర్వంగా ఉంది. అయినా తల్లి ప్రేమ చాలా గొప్పది, మీకు తెలియదేమో. ఆ ప్రేమ ఎంత గొప్పదంటే ప్రియ సోదరుడా, తిరుగుబాటు చేసి వెళ్ళినా, ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నా, తల్లిని ప్రేమించిన తల్లిని తృణీకరించినా ఆ తల్లి కేకేస్తూ ఉంటుంది. అక్కడ శ్రమ ఉన్నది, శత్రువు వస్తున్నాడు, అమ్మా రా అని కేకేస్తుంది. ఆ కేక విని కూడా తిరుగుబాటు చేసినప్పుడు ఆ శత్రువు వచ్చి దాని తన్నుకింద చీల్చేస్తాడు. లూకాసువార్త 10వ అధ్యాయము 30వ వాక్యము. ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణంకు దిగి వెళ్ళి, ఎప్పుడైతే చూడండి తల్లి రెక్కల నుంచి బయటికి వెళ్ళింది, ఏమైంది?
యెరికో పట్టణం దొంగల చేతిలో చిక్కెను.
కేక వేస్తున్న వినకుండా వెళ్ళింది, శత్రుతానికి వెళ్ళినాడు. దేవుని రెక్కల నుండి, దేవుని సన్నిధిలో నుండి ఒక మనిషిని బయటికి వెళ్తే దొంగలు పట్టుకుంటారు, గుర్తుపెట్టుకో. లేకపోతే ధైర్యం గల వాడిని జయిస్తారంటావని చేత కాదు. ఏమండి, దొంగ అంటే ఈడు కాదు, వాడు దొంగయు దోచుకునేవాడు.